ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో హైదరాబాద్లో జరిగే ఆల్ ఇండియా మహాసభలు జయప్రదం చేయాలని కేంద్ర ఐద్వా కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా జెండా ఆవిష్కరణ చేయటంతో పాటు టూకే రన్ కూడా చేశాము. ఈరోజు ఐద్వా ఆల్ ఇండియా మహాసభలు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వరకు జరుగుతున్నాయి. ఈ సభలని జయప్రదం చేయాలని ఈరోజు టూకే రన్ చేయటం జరిగింది. ఈ సభలకి ప్యాట్రన్ బృందాకరత్ గారు, అట్లాగే మరియం తావలే గారు, అట్లాగే శ్రీమతి గారు వీళ్ళందరూ హాజరవుతున్నారు. ఈ సభల్లో మొదటి రెండు రోజులు ఈ మూడు సంవత్సరాలు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపైన చేసిన పోరాటాలేంటి, వచ్చిన విజయాలేంటి చర్చించి, ఈనాడు రాజ్యాంగాన్ని తీసేసి మనువాదాన్ని తీసుకొస్తామనే కేంద్రంలో అధికారంలోకి వచ్చిన రాజకీయ నాయకులు మాట్లాడుతున్న సందర్భంగా మనువాదంతో మహిళలకు వచ్చే ఇబ్బందులేంటి, అట్లాగే ట్రంప్ తీసుకొచ్చే తారీఫుల వల్ల గ్రామీణ ప్రాంత రైతు మహిళలు కానీ వ్యవసాయ కూలీ మహిళలకు కానీ ఏ రకంగా రేట్లు పెరగబోతున్నాయి, ఏ రకంగా నష్టం జరగబోతున్నాయి, రాబోయే మూడేళ్లలో ఏ రకంగా మహిళా సంఘం భారతదేశ వ్యాపితంగా కూడా పోరాటాలు సృష్టించుకోవాలి అనేది ఈ మహాసభల్లో చర్చించబోతున్నాము. అందుకని అత్యంత కీలకమైన దశలో ఇవాళ భారతదేశం ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, మనువాదాన్ని తెచ్చుకోవాలా, ఈ రెండు ప్రశ్నలు మహిళల ముందున్నాయి. ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మహిళలపైనే ఉంది. కాబట్టి ఇరవై ఐదో తారీఖు జరిగే బహిరంగ సభని జయప్రదం చేయాలని అత్యంత చైతన్యవంతమైన ఖమ్మం జిల్లా నుండి వేలాదిగా బస్సులు తీసుకొని ఇంటికి ఊరుకో బండి ఇంటికో మహిళ అనే నినాదంతో రాష్ట్ర ఐద్వా ఇచ్చిన నినాదాన్ని అనుగుణంగా వేలాదిగా ఖమ్మం జిల్లా నుంచి తరలి రావాలని, ఆ రకంగా హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఇరవై ఐదు మధ్యాహ్నం జరిగే మహిరం బహిరంగ సభ కేంద్రంలో ఉన్న రాజకీయ నాయకులకి, అధికారంలో ఉన్న పార్టీకి వెన్నులో భయం కల్పేటట్టు, రాబోయే రోజుల్లో రాజ్యాంగానికి తూట్లు పడిస్తా మహిళలు చూస్తా కూర్చోరు అని భయం కల్పేటట్టు ఆ బహిరంగ సభ జయప్రదం చేయాలని, అదే సందర్భంలో ఆ నాలుగు రోజులు జరిగే ఇంటర్నల్ సెషన్స్ కూడా జయప్రదం చేయాలని తెలంగాణ రాష్ట్ర వ్యాపిత మహిళలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
AIDWA All India Democratic Women's Association అఖిల భారత జాతీయ మహాసభలు హైదరాబాద్లో ఈ నెల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇరవై ఐదో తారీఖు రోజు భారీ ర్యాలీతో పాటు పెద్ద బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకి రాష్ట్రం నలుమూల నుంచిగా వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. లక్షలాది మందితోని ఈ ప్రదర్శన జరుగుతూ ఉంది. మన దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంటే మహిళల పట్ల వాళ్ళ వైఖరి, అట్లాగే ఈరోజు మనువాదం తీసుకొచ్చి మహిళల్ని అభివృద్ధి, సైన్స్ ఒకవైపు డెవలప్ అవుతూ ఉంటే మహిళలు అభ్యు అన్ని రంగాల్లో ముందుకు వస్తూ ఉంటే మళ్ళీ వందలాది సంవత్సరాలు వెనకబడినటువంటి భావజాలంలోకి మహిళలు నెడతా ఉన్నారు. అట్లా కాకుండా మహిళలకి సమాన అవకాశాలు దక్కాలని, అట్లాగే మహిళలు ఏదైతే చదువుకున్నారో విద్యలో కానీ వైద్యంలో కానీ అన్ని రంగాల్లో మహిళలు ముందు ఉండాలంటే దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించి మహిళలకి వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడడం కోసం కృషి చేయాలి. కానీ ఇప్పుడు రోజు ఫోర్ నైంటీ ఎయిట్ చట్టం ఉంది, దాన్ని కూడా నీరు గారుస్తూ ఉన్నారు. మహిళలు అనేక సంవత్సరాలు కష్టపడి సాధించుకున్నటువంటి గృహహింస నిరోధక చట్టం కానివ్వండి, అట్లాగే బాల్య వివాహాల నిరోధక చట్టం కానివ్వండి, వరకట్న నిషేధ చట్టం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు మళ్ళీ తిరిగి వెనక్కి నెడుతూ సాధించుకున్న చట్టాలను కూడా మహిళలకు దక్కకుండా ఈనాడు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మహిళల హక్కుల్ని కాపాడడం కోసం రానున్న మూడు సంవత్సరాల్లో కూడా మహిళల యొక్క హక్కుల్ని కాపాడడం కోసం మొత్తం దేశవ్యాప్తంగా మహిళలను చైతన్యం చేయడం కోసం ఈ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలతో పాటు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఆలోచించి ఈ మహాసభను జయప్రదం చేయడం కోసం, అట్లాగే మన మహిళా అభ్యున్నతిని కోరుకునే ప్రతి మహిళ కూడా ఊరికొక బండి ఇంటికొక మహిళ అనే నేపథ్యంలో హైదరాబాద్ వేలాదిగా తరలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మహిళా మహాసభలను జయప్రదం చేద్దాం.